హలో అండి, ఇది వచ్చేసి మనకు IP కెమెరాలకు ప్రాబ్లం వచ్చింది. మనకు IP కెమెరాలో ఒక కెమెరా పనిచేస్తలేదని కాల్ చేస్తే కస్టమర్, మనం వెళ్ళి చూసాము. చూస్తే ఆ కెమెరా రావట్లేదు. ఆ కేబుల్ వచ్చేసి Cat 6 cable వేస్తారు, కానీ అవుట్డోర్ కేబుల్ వేయడం వల్ల, తక్కువ క్వాలిటీ కేబుల్ వేయడం వల్ల కేబుల్కి మొత్తం వాటర్ పోయింది. దానికోసం మనకు కెమెరాకి ఇచ్చిన ప్లస్ మైనస్ పవర్ ఉంటుంది కదా, ఆ పవర్ వచ్చేసి రావట్లేదు. దానికోసం మనం బీప్ సౌండ్స్ చెక్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే పవర్ రావట్లేదు, అందుకని నేను కేబుల్ ఎక్కడన్నా మరి జాయింట్ అయిందా లేదా ఫెయిల్ అయిందా దానికోసం అని బీప్ సౌండ్ అయితే చెక్ చేస్తున్నా. కానీ రెండింటికి బీప్ సౌండ్ ఒకదానికి వస్తుంది, ఒకదానికి రావట్లేదు. మీకు చూపిస్తా వీడియోలో చూడండి. యాష్ కలర్కి అయితే రావట్లేదు బీప్ సౌండ్. చూడండి, బీప్ సౌండ్ చెక్ చేస్తున్నా. మల్టీమీటర్ నుంచి ప్రాపర్గా పెట్టేసుకున్నాక బీప్ సౌండ్ అయితే రావట్లేదు. బీప్ సౌండ్లో పెట్టాను. అదే బ్లూ కలర్కి అయితే బీప్ సౌండ్ వస్తుంది చూడండి. బీప్ సౌండ్ అయితే వస్తుంది. అంటే బ్లూ కలర్ కేబుల్ మనకు పనిచేస్తుంది కాబట్టి బ్లూ కలర్ కేబుల్లో ఒకటి ప్లస్ ఒకటి మైనస్ వాడుకోవచ్చు. అదే ఫుల్ జాక్ కొట్టచ్చు. మన ఆరెంజ్ గ్రీన్ ఉంది కదా, దానికైతే నేను హాఫ్ జాక్ కొట్టాను. హాఫ్ జాక్ కొట్టినాక దాని సుద్ధా మరి జాక్ కొట్టినాక జాక్ పనిచేస్తుందా పనిచేయడం లేదా తెలుసుకోవడానికి మనకాడ ల్యాండ్ టెస్టర్ ఉంటుంది. అంటే ల్యాండ్ టెస్టర్ లేకుండా చూసుకోవచ్చు, కానీ స్విచ్లో పెట్టినప్పుడు బ్లింక్ అవుతుంది. మరి బ్లింక్ కరెక్ట్ అవుతుందో కాదో క్లారిటీగా తెలుసుకోవడానికి మాత్రమే మనం ల్యాండ్ టెస్టర్ యూజ్ చేసుకోవాలి. ల్యాండ్ టెస్టర్ యూజ్ చేసుకుంటే మనకు 4 పేర్ ఉంది కదండి, 1 2 3 4, 4 లీడ్స్ ఉన్నాయి కదా, 4 లీడ్స్ కరెక్ట్ ఉందా లేదా అని తెలుస్తుంది మనకు ల్యాండ్ టెస్టర్లో. ఈ విధంగా ల్యాండ్ కేబుల్ అయితే పిన్ చేసుకోవాలి. ల్యాండ్ కేబుల్ పిన్ చేసుకున్న తర్వాత మనకు ల్యాండ్ టెస్టర్ ద్వారా యూజ్ చేసుకోవచ్చు. అదే మీకు చూపిస్తా చూడండి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనకు పిన్ అవుతుంది. మనకు ముందైతే అవుపడుతుంది. రెగ్యులర్గా సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసే వాళ్ళకి అర్థమైపోతుంది. ల్యాండ్ టెస్టర్ మనకు టెస్ట్ అని ఆన్ చేసుకున్న తర్వాత అందులో ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇన్సర్ట్ చేసుకున్నాక చూడండి మీకు 1 2 3 2 గ్యాప్ వచ్చి 6 రావాలి లైటు. చూస్తున్నారు కదండి, వచ్చింది 1 2 3
ఆరా? 1
6.
6.
అంటే మనకు జాక్ అయితే పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు పవర్ పిన్ కోసము బ్లూ, వైట్ బ్లూ డీసీగా వాడుకుంటాం. Thank you for watching.